కల్కి ట్రైలర్ చూసి లైవ్ లో చేతులెత్తి దండం పెట్టేశారట మెగాస్టార్ చిరంజీవి. కల్కి సినిమాకి మరి ఎంతో టైం లేదు, మన ముందుకి కల్కి సినిమా వచ్చేస్తోంది. తాజాగా కల్కి ట్రైలర్ చూసి మెగాస్టార్ చిరంజీవి తన అభిమానాన్ని చాటుకున్నారు. అశ్విని దత్ గారితో ఎన్నో ఏళ్లగా అనుబంధం ఉంది. జగదేక వీరుడు అతిలోక సుందరి కాన్సెప్ట్ ని అప్పట్లో ఎంతో మంది కామెడీగా అయితే చెప్పుకున్నారు. కానీ అది సాధించిన విజయం హిస్టారికల్ విక్టరీ. ఇప్పటి సినిమా జనరేషన్ కూడా దాన్ని నమ్ముకుని ఎన్నో రకాల ప్యారలల్ లైన్స్ తో సినిమాలు తీసుకున్నారు. మరి అలాంటిది ఈ రోజు కల్కి సినిమాని చూస్తే అబ్బా అసలు మామూలుగా లేదు. ఆ ట్రైలర్ ని చూస్తుంటే అసలు తెలుగు సినిమా ట్రైలర్ చూసిన ఫీలింగ్ నాకు రావటం లేదు. నాగ్ అశ్విన్ ఆలోచనలకి, అశ్విని దత్ గారి స్టాండర్డ్స్ ఆఫ్ ప్రొడక్షన్ వాల్యూస్ కి హ్యాట్స్ ఆఫ్. ముఖ్యంగా ఇద్దరు ఆడపిల్లలు ప్రియాంక అలాగే స్వప్న, ఈ ఇద్దరు కలిసి సినిమాని ప్రొడక్షన్ వాల్యూస్ తీసుకెళ్లిన తీరు నిజంగా చాలా బాగుంది. ఎంతైనా సరే ప్రభాస్ కి మించి ఇలాంటి సినిమాలు చేయడంలో ఎవ్వరూ కాంపిటీషనే లేదు అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఖచ్చితంగా ఈ సినిమా మరొక హిస్టారికల్ విక్టరీని నమోదు చేస్తుందని, బాహుబలితో తెలుగు సినిమా ఖ్యాతిని పెంచినటువంటి ప్రభాస్ ఈ సినిమాతో మరొక్కసారి ప్రపంచ స్థాయిని చేరుకుంటారని అయితే అర్థమవుతోంది. నిజంగా ఈ సినిమాలో నేను కూడా ఒక పాత్ర పోషించుంటే బాగుండేదేమో అనిపిస్తోంది అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. ట్రైలర్లో నిజంగా కల్కి సినిమాలో ప్రభాస్ హీరో అనుకున్నాం, అదే నిజం. కానీ అమితాబ్ బచ్చన్ గారు నాకు హీరోలా కనిపించారని, మరి కమల్ హాసన్ గారు ఎక్కడాని చూస్తే లాస్ట్లో ఆయన చెప్పిన డైలాగ్కి ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చేసాయంటున్నారు మెగాస్టార్ చిరంజీవి.